నమస్తే, S8 news కు స్వాగతం. గాజుల రామారం 125 డివిజన్ పరిధిలోని రావినారాయణ రెడ్డి నగర్ శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం నందు పీట్ల మల్లేష్ ఆధ్వర్యంలో తన తనయుడు మహేష్ స్వామి దంపతులు శ్రీ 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 అయ్యప్ప మహాపడి పూజలో కూర్చుని పూజ జయప్రదం జరిగింది. అదేవిధంగా వచ్చిన స్వాములకు భిక్ష కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా MLA KP Vivekanand, corporator Ravula Seshagirirao, division అధ్యక్షుడు విజయరామిరెడ్డి మారయ్య, 129వ డివిజన్ అధ్యక్షులు పుప్పళ్ల భాస్కర్, శ్రీనివాస్ యాదవ్, మురళీకృష్ణ, నారాయణ, గోపి గురుస్వామి, మన్మథ గురుస్వామి, సోమేష్ గురుస్వామి, పలు కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మండల పూజ 11వ సంవత్సరం 11వ వార్షికోత్సవం జరిగినది. ఈ యొక్క పూజ కార్యక్రమం 11 సంవత్సరాల నుంచి జరగబడుతున్నది. 27వ తారీఖు స్వాములందరూ గురుస్వాముల్లో ఈ యొక్క మల్లేసన్న ఈరోజు అన్నదాన కార్యక్రమము, సాయంత్రం అల్పాహార కార్యక్రమం ఈరోజు మొత్తం కూడా అదే జరగబడుతుంది. అలాగే స్వాములందరూ కూడా గురుస్వాములు ఆశీస్సులతో ఈ యొక్క మహాపడిపూజ కార్యక్రమం కన్నుల పండుగ జరిగినది. బస్తీ వాస్తులు పెద్దలు అందరూ కూడా మాతా స్వాముల సహాయంతో ఈ యొక్క పూజా కార్యక్రమం 11 సంవత్సరాల నుంచి జరుగుతున్నది. కాబట్టి స్వాములందరూ కూడా ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు కృప కటాక్ష ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాము. స్వామి శరణమయ్యప్ప.